జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని దాదాపు 60 సంవత్సరాల రక్త చరిత్ర. ఇప్పుడు ఒక్కోటి చెప్తాను, ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈనాడుని టార్గెట్ చేస్తాడు అంటే, రాజారెడ్డి కాలంలో కడప జిల్లా రైల్వే కోడూరు సమీపంలో మంగంపేట బెరైటీస్ గనుల విషయంలో ఆ గనుల యజమానిని మోసం చేసి హత్య చేసి రాజారెడ్డి ఆ గనులకి ఎలా యజమాని అయ్యాడో ప్రపంచానికి చూపించింది ఈనాడు. కాబట్టి వైఎస్ఆర్ కుటుంబం ఒక అత్యంత సాధారణ పేద కుటుంబం నుంచి ఈరోజు దేశంలోనే అత్యంత ధనవంతుడైన రాజకీయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఎదగటంలో ఉన్న నేర చరిత్రని, రక్త చరిత్రని ప్రపంచానికి చూపించినందుకు ఈనాడుని టార్గెట్ చేశారు. దాదాపు 30-35 ఏళ్ల క్రితమే బెరాటీస్ గనుల్ని రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి ఏ విధంగా దోసుకుంటున్నారో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఒక సభా సంఘం వేసి, నటరాజన్ కమిటీ వేసి, ఆ సభా సంఘం నివేదికలో రాజశేఖర రెడ్డి కుటుంబం బెరాటీస్ గనుల విషయంలో ఎన్ని రకాల అక్రమాలకు పాల్పడి అప్పట్లోనే వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించిందో ఈనాడు పేపర్ రాసింది. రాసింది కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఈనాడు మీద కక్ష. 2004 ఎన్నికల నాటికి హైదరాబాదులో ఉన్న ఇంటిని డెవలప్మెంట్కి ఇస్తే తప్ప ఆర్థికంగా బండి నడపలేని జగన్మోహన్ రెడ్డి లేదా రాజశేఖర రెడ్డి కుటుంబం ఈరోజు మరి లక్షల కోట్ల రూపాయలకి ఎట్లా యజమానులు అయ్యారో వాళ్ళ ఆర్థిక నేర చరిత్రని, ఆ ఆర్థిక నేర సామ్రాజ్యాన్ని విస్తరించడంలో వాళ్ళు అవలంబించిన రక్త చరిత్రని ఎప్పటికప్పుడు ఒక బాధ్యత గల పత్రిక ఈనాడు రిపోర్ట్ చేసింది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈనాడు మీద కక్ష కట్టాడు. మరి ఒక పత్రికగా ఈనాడు తన పని తాను చేస్తున్నప్పుడు ఈనాడు ఆర్థిక మూలాలను దెబ్బతీసే లక్ష్యంతో మార్గదర్శిని టార్గెట్ చేశారు. మార్గదర్శి అంటే ఒక నమ్మకం.
మధ్యతరగతి కుటుంబాలకి, చిన్న చిన్న ఉద్యోగులకి నెలవారీ పొదుపు చేసుకొని పిల్లల చదువుల కోసం, ఇళ్లల్లో శుభకార్యాల కోసం, చిన్న చిన్న వాహనాలు కొనుక్కోవటం కోసం దాదాపు గత 4 దశాబ్దాలుగా, 5 దశాబ్దాలుగా మార్గదర్శి అంటే ఒక భరోసా. మరి అలాంటి ఒక రామోజీరావు అంటే 60 సంవత్సరాల ఆర్థికాభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి కుటుంబం అంటే 60 సంవత్సరాల ఆర్థిక విధ్వంసం. అందుకే ఈనాడుని టార్గెట్ చేస్తారు. ఈరోజు సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి బతుకుని ఎప్పటికప్పుడు మనం బయటపెడుతున్నాం. కానీ ఈ పని ఈనాడు లాంటి పత్రికలు 3-4 దశాబ్దాల నుంచి చేస్తున్నాయి. అందుకే ఈనాడు యజమాని రామోజీరావు కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేశాడు. మరి ఆంధ్రజ్యోతిని ఎందుకు టార్గెట్ చేశాడు? అసలు 2004 రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఆయనకున్న ఇమేజ్ ఏంటి? తెలుగుదేశం పార్టీ చెప్పిన విషయాలు కాదు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి గారు అసెంబ్లీలో చెప్పాడు, తనను ముఖ్యమంత్రి పదవి నుంచి దించడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి హైదరాబాద్ పాత బస్తీలో మత కలహాలు సృష్టించి 2000 మంది మరణానికి కారణమయ్యాడని. అంటే ఒక ఫ్యాక్షనిస్టు ఇమేజ్ ఉన్న రాజశేఖర రెడ్డి ఇమేజ్ని మార్చింది ఆయన పాదయాత్ర. మరి రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేస్తుంటే రాజశేఖర రెడ్డి పాదయాత్రని ఒక డైలీ సీరియల్గా ప్రచురించింది ఆంధ్రజ్యోతి. అంటే ఒక ఫ్యాక్షనిస్టు ఇమేజ్ ఉన్న రాజశేఖర రెడ్డిని ఒక ప్రజానాయకుడిగా మార్చటంలో ఒక బాధ్యతాయుతమైన మీడియాగా, పత్రికగా ఆంధ్రజ్యోతి ఆ రోజు రాస్తే, ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తలు చదివి నీ తండ్రి మీద అభిమానం పెంచుకొని ఎంతోమంది ఓట్లేసి ఆయన్ని ముఖ్యమంత్రిని చేశారు. అంటే ఒక ఫ్యాక్షనిస్ట్ ఇమేజ్ ఉన్న రాజశేఖర రెడ్డిని ప్రజామోదం ఉన్న నాయకుడిగా మార్చటంలో ఆ రోజు ఆంధ్రజ్యోతి మీకు సహకరించింది. అంటే నిష్పక్షపాతంగా ఆ రోజు రాసింది, అది మీకు ఉపయోగపడింది. మరి మంచి చేస్తే మంచి రాసింది, తప్పు చేస్తే తప్పులు ఎత్తి చూపించింది, ప్రశ్నించింది. మీరు వెనకుండి ఆంధ్రజ్యోతి కార్యాలయం మీద దాడి చేసినా కూడా, దాడి చేయించినా కూడా ఒక దమ్మున్న పత్రికగా నిలబడి ఫోర్త్ ఎస్టేట్గా తన పాత్ర నిర్వహిస్తూ వస్తుంది తప్ప ఎక్కడ తగ్గలేదు, ఎక్కడ లొంగలేదు. ఈరోజు మీ కుటుంబంలో ఒక ఆడపిల్లకి కష్టం వస్తే ఏబిఎన్ రాధాకృష్ణ దగ్గరికి వెళ్తుంది. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి తన కష్టాలు చెప్పుకుంటుంది. ఇంతకన్నా ఒక అన్నగా నీకు ఇంకేం కావాలి? ఇంతకన్నా ఇంత నీచమైన పరిస్థితి ఏ అన్నకైనా వస్తుందా? అంటే ఏ మీడియానైతే, ఏ పత్రికలనైతే జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తున్నాడో చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పత్రికలు వాస్తవాల్ని రాస్తున్నాయి, వాస్తవాల్ని ప్రపంచానికి తెలియజేస్తున్నాయి. అదే సమయంలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఒత్తిళ్ళకి భయపడలేదు, జగన్మోహన్ రెడ్డి ప్రలోభాలకి తగ్గలేదు, రిపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాయి. మరి దాదాపు 4.5 సంవత్సరాలుగా చూస్తున్నాం, వివేకానంద రెడ్డి గారి హంతకుల్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి. ఆ హత్య విషయాన్ని, ఆ కేసుని సిబిఐ వేగంగా పరిశీలించి దోషులకి శిక్ష పడేటట్టు టీవీ ద్వారా, పత్రిక ద్వారా పనిచేస్తుంది ఏబిఎన్ రాధాకృష్ణ. అంటే మంచి వైపు నిలబడింది ఎవరు, హంతకుల వైపు నిలబడింది ఎవరు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. కాబట్టి ఈనాడైనా ఆంధ్రజ్యోతి అయినా మీరు మంచి చేశారు అన్నప్పుడు అదే రాశారు, మీరు దుర్మార్గం చేస్తున్నారు అన్నప్పుడు అదే రాశారు. వాస్తవాల్ని తట్టుకోలేక అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి వీళ్ళని టార్గెట్ చేశారు. ఇంకొక మూడో సంస్థ TV5. Jaganmohan Reddy ఏ ఆర్డర్లోనైతే చెప్తాడో, రామోజీరావు, రాధాకృష్ణ, బిఆర్ నాయుడు అంటాడు, అదే ఆర్డర్లో నేను కూడా చెప్తున్నాను. అసలు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు ఒక మీడియా సంస్థగా TV5 ఇచ్చినంత కవరేజ్ మీకు ఎవరు ఇవ్వలేదు. ఆఖరికి రాజకీయ సభల్లో ఎలా నిలబడాలో, ఎలా మాట్లాడాలో, ఏం మాట్లాడాలో జగన్మోహన్ రెడ్డిని గైడ్ చేసింది కూడా ఆ రోజు TV5లో పనిచేస్తున్న దుర్గా అనే రిపోర్టర్. కాబట్టి మీరు పార్టీ పెట్టినప్పుడు మీరు చేసిన పనులు చూపించారు. ఒక రాజకీయ పార్టీగా మీరు చేసిన ప్రతి కార్యక్రమాన్ని కవర్ చేశారు. మరి ఇప్పుడు ఎందుకు TV5ని మీరు టార్గెట్ చేశారు? ఎందుకు టార్గెట్ చేశారంటే మీ తుగ్లక విధానం మూడు రాజధానుల విషయంలో అమరావతి ఉద్యమం ప్రారంభమైనప్పుడు అమరావతి ఉద్యమాన్ని ప్రపంచానికి చూపించి, మీ విధానంలో ఉన్న తప్పులు ప్రపంచానికి చూపించి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమరావతి ఉద్యమానికి అండగా నిలబడి రాజధానిని కాపాడటంలో, రాష్ట్రాన్ని కాపాడటంలో ఉదయం ఒక డిబేట్ పెట్టి, 7 గంటలకి డిబేట్ పెట్టి, 9 గంటలకి డిబేట్ పెట్టి, రోజుకు 3 సార్లు మీ తుగ్లక విధానాల్ని ఉతికి ఆరేస్తుందని మీకు TV5 అంటే భయం. కాబట్టి ఈ 3 మీడియా సంస్థలు మొదటి రోజు నుంచి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ సంస్థల్లో, ఇప్పుడు నేను చెప్పిన ఈ సంస్థలు రాజశేఖర రెడ్డి ఏదన్నా మంచి పని చేసినప్పుడు మంచిగా రాసిన సందర్భాలు ఉన్నాయి, తప్పు చేసినప్పుడు ఇది జలయజ్ఞం కాదు ధనయజ్ఞం అని రాసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా దాడులు చేస్తున్నాడు? ఇది ఈరోజు మొదలు కాలేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్లో ABN ఛానల్ని, TV5 ఛానల్ని ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఒక నినాదం ఇస్తున్నాడు, సిద్ధం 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 అని. నీకు నిజంగా దమ్ముంటే పత్రికల మీద, మీడియా సంస్థల మీద ఎలాంటి నియంత్రణ లేకుండా స్వేచ్ఛగా వాళ్ళని పనిచేయనివ్వండి, స్వేచ్ఛగా వాళ్ళని పనిచేయనివ్వండి, వాళ్ళ అభిప్రాయాలు చెప్పనివ్వండి. మీకు ఒక పత్రిక ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అద్దాల మేడల్లో కూర్చొని ఎదుటి వాళ్ళ మీద రాళ్ళేస్తున్నావు, అద్దాల మేడలో కూర్చున్నావు, నీకు ఒక పత్రిక ఉంది. ఈరోజు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద దాడి చేయించావు, ఈనాడు కార్యాలయం మీద దాడి చేయించావు. మరి మరో రెండు నెలల తర్వాత నీ అరాచకానికి ప్రజాక్షేత్రంలో మేము సమాధానం చెప్పిన తర్వాత ప్రజాక్షేత్రంలో నిన్ను ఓడిస్తాం, ప్రజాస్వామ్యాన్ని బతికిస్తాం. మరి ఆ రోజు రాబోయే ప్రభుత్వం నిజంగా నీలాగా ప్రతీకార చర్యలకి పూనుకుంటే నీ సంస్థ, నీ పత్రిక, నీ ఛానల్ పనిచేయగలదా? దయచేసి ఆలోచించు. చంద్రబాబు నాయుడు గారు అలాంటి వాటిని ప్రోత్సహించరు. కానీ నీ అరాచక విధానాన్ని చూసిన వాళ్ళు ఆవేదనతోనో ఆవేశంతోనో స్పందిస్తే నీ పత్రికలో పనిచేసే సిబ్బంది కానీ, నీ ఛానల్లో పనిచేసే సిబ్బంది కానీ సాధారణంగా విధులు నిర్వహించగలరా? కాబట్టి ఎందుకు మీడియా మీద జగన్మోహన్ రెడ్డి దాడి చేస్తున్నాడు అంటే, తన కుటుంబ అవినీతిని, అరాచకాన్ని, తన ప్రభుత్వం యొక్క అవినీతిని, అరాచకాన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రపంచానికి చూపిస్తుంది ఈ మీడియా సంస్థలే. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చెప్తున్నాడు, డిబేట్లు పెడతారు, సూట్ వేసుకొని వస్తారు, నలుగురిని కూర్చోబెడతారు, మన మీద డిబేట్స్ పెడతారు అని. ఎస్, మీడియా ప్రభుత్వ విధానాల మీద విశ్లేషణ చేస్తుంది, చర్చలు నిర్వహిస్తుంది. మీ ప్రభుత్వం మంచి పని చేస్తుంది అన్నప్పుడు మీరే మీడియా ముందుకు చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ అనేక సార్లు సవాల్ చేశారు, మీ విధానాల మీద, ఈ 5 సంవత్సరాలుగా మీరు చేసిన అభివృద్ధి మీద చర్చకు రండి అని. మీరు సిద్ధమని ప్రకటించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా సూటిగా చెప్పారు, మీ పాలన, మీ ప్రభుత్వం ఏం చేసింది, మా ప్రభుత్వం ఏం చేసింది, చర్చిద్దాం రండి అన్నారు. ఒక ప్రతిపక్ష నాయకుడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని బహిరంగంగా అభివృద్ధి మీద చర్చకు పిలుస్తున్నాడు. నువ్వు సిద్ధం అంటున్న దేనికి? దొంగ ఓట్లు వేసుకోవటానికా? నువ్వు సిద్ధం అంటుంది దేనికి? డబ్బులు పంచి ఎన్నికల్లో గెలవటానికా? నువ్వు సిద్ధం అంటుంది దేనికి? వాలంటీర్లు ఉపయోగించుకొని ప్రజల్ని మభ్యపెట్టానికా? 5 సంవత్సరాలు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని నిజంగా సద్వినియోగం చేసుకొని అభివృద్ధి చేశాను అనే నమ్మకం నీకుంటే చంద్రబాబు నాయుడు గారి సవాళ్ళకి స్పందించు. అభివృద్ధి చేశాను అనే నమ్మకం నీకుంటే బహిరంగ చర్చకి సిద్ధమని ప్రకటించు.